Praise the Lord. మన పరిశుద్ధుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో మనము ఆ ఒక స్త్రీ గురించి ధ్యానించుకుందాం. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ దేవుని వద్దకు వచ్చి విడుదల పొందుకుందామని విడుదల పొందుకున్నామని ఉన్నటువంటి కట్టుబాట్లని, ఉన్నటువంటి మనుషుల యొక్క మాటలని తొంగలో దొక్కి తొంగలో దొక్కి ఏం చేసిందంటే దేవుని దగ్గరికి పోయింది. ఎవరిని లెక్క చేయలే, ఎందుకంటే సమస్య ఆమెది. మనకి కూడా మనకి కూడా ఆ సమస్యలో ఉన్నప్పుడు అంత దూరంలో నిలబడి ఆ మాట మాత్రం సెలవిచ్చేటువంటి వాళ్ళు తక్కువ, మాట మాత్రం సెలవిచ్చేటువంటి వాళ్ళు తక్కువ. ఆ దేవుని దగ్గరికి పోతామనంటే, యేసు ప్రభు దగ్గరికి పోయి బాగుపడతామంటే వెంటనే ఎన్నడూ లెగవని చేతులు సైతము లేచి సమాధానం చెప్పటానికి నిలబడతాయి. అలాంటి పరిస్థితుల్లో నుంచి కూడా ఇబ్బందులు పడుకుంటూ దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎన్నడూ పెగలనటువంటి నోరు యేసు ప్రభు అనే మాట వింటే చాలు, ఓ ఎన్ని మాటలు అనాలో అన్ని మాటలు అంటది. ఆ నోరు అన్ని మాటలు అంటది. లేఖనంలో రాయబడి ఉన్నది. లేఖనంలో ఆ మార్కు సువార్త ఐదో అధ్యాయము పన్నెండవ వచనం, పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి ఆ అనారోగ్యంతో కనపడనటువంటి శక్తుల బలముతోటి ఎన్నో తిప్పలు పడతారు, ఎన్నో తిప్పలు పడతారు. ఒకటి కాదు, రెండు కాదు, సంవత్సరాల తరబడి ఎన్నో తిప్పలు పడి తిప్పలు పడి తిప్పలు పడి చివరికి ఇక ఫలానా దగ్గర మీటింగ్ జరుగుతుంది, సువార్త కోడికలు జరుగుతున్నాయి అని చెప్పి నన్ను తెలుసుకుని అక్కడికన్నా పోదామంటే ఏ ఆడిపోయేది, మన కులం ఏంది, మన మతం ఏంది, మన పద్ధతి ఏంది, మన ఆచారం ఏంది, అన్నీ ముందేసి కూర్చుంటారు. ఇక నువ్వు పోతావా వీటిని దొక్కేసిపో, ఉంటావా? వీటిని నెత్తి మీద పెట్టుకొని కూర్చో. మరి సరే, బాగానే ఉంది, బాగానే ఉంది, నెత్తి మీద కూర్చుంటే బాగానే ఉంది, మీకు మీకు కంటే ఎక్కువగా నేను భరిస్తా. మరి నాకున్నటువంటి ఇది పోవాలిగా, నా బాధ నాకుంది, ఇది తొలగిపోవాలిగా. ఈ బాధతోటి నా జీవితాన్నే నేను కొనసాగించలేకపోతున్నా. ఇక వీటిని తీసిపోయి నెత్తి మీద పెట్టుకుని నేను ఎట్లాగా నేను ఎట్లాగా మరి నా బాధ నాకు తీరితే కుంటుకుంటానో, మీద పడుకుంటానో, లేకపోతే అడ్డం పడుకుంటానో, ఎట్లాగో ఒకలాగా మోసుకుంటా పోతా. మొదట నా బాధ తట్టుకోనీకే నాకు రావట్లే, ఇంక ఇవి ఆడమోయాల. ఈ కొంచెంసేపు పక్కకు పెడితే నా బాధ ఏంది మరి? పన్నెండేండ్లు వైద్యుల చేత చేసుకో చేపించుకోలేనటువంటి వైద్యం అనేది లేదు. అన్ని వైద్యాలు చేపించుకున్నది. ఆకులు తీసుకొచ్చి పొడి చేసి నీళ్ళలో కలుపుకొని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల తాగి అన్నీ అయిపోయాయి. బిళ్ళలేమో అంగిట్లో పెట్టుకొని ఒకటే గుటకతోటి మింగా. నాలుక మీద పెట్టుకుంటే మళ్ళా ఆ చేదుకు లోపలికి పోదు. అంగిట్లో పెట్టుకొని ఒకటే గుక్కకు మింగా. అన్నీ చేసిన ఈ పన్నెండు సంవత్సరాలు అన్నీ చేశా. చేసినా సరే స్వస్థత అనేది ఏం మాత్రం లేదు. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఉన్నటువంటి అనారోగ్యము ఎంతగా మనిషిని కుంగదీస్తా ఉన్నదో ఆలోచన చేయండి. అదే అధ్యాయము ఆ ఇరవై ఏడవ వచనంలో రాయబడి ఉన్నది. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుతున్నా అనుకొని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. ఇది చేసింది. ఇక ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ కట్టుబాట్లు వీటిని అన్నిటిని కూడా తెగ నరికి, మీరు ఎట్లయినా పోండి, ఎట్లయినా పోండి, నేను బాగుపడిందే నాకు ముఖ్యం, నేను స్వస్థపడిందే నాకు ముఖ్యం. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు సంవత్సరాల నుంచి ఆ రక్తస్రావము ఆమెను పట్టి పీడిస్తా ఉంది. పన్నెండేండ్ల నుంచి ఎవరికి చెప్పుకోగలదు? ఆమెకున్న బాధ అక్కడ వైద్యుడికి ఒకడికి మాత్రమే చెప్పుకోగలదు, ఇంకెవ్వరికి చెప్పుకోలేదు. ఏదో కాలు నొప్పి లేకపోతే చేయి నొప్పి అయితే కనిపించిన ప్రతి వాడికి అయ్యా చేయి నొప్పి అయ్యా అని చెప్పనని, అయ్యా కాలు నొప్పి అయ్యా అని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి ఆ అనారోగ్యము ఆ వైద్యునితో మాత్రమే చెప్పుకునేది, ఇంకెవరికి చెప్పుకోవటానికి లేదు.
వైద్యునికి ఎందుకు చెప్పుకోవాలంటే ఆ వైద్యుడు కాబట్టి చెప్పుకోవాలి. వైద్యుని దగ్గర దాచిపెడితే స్వస్థత ఎట్లా కలుగుతుంది? అక్కడ మాత్రమే చెప్పుకునే పరిస్థితి ఆమెకి. ఇవన్నీ ఆలోచన చేసి వీళ్ళ ఎటు రానియ్యరు. ఆడికి పోతావంటే మంద కాదు, మంద మన దగ్గరికే పోవాలంటారు, మంద కాని దగ్గరకు వద్దంటారు. పోని ఇక్కడ ఉండి లేకపోతే వైద్యుల దగ్గరికి తిరిగి, లేకపోతే ఇంకేటి తిరిగి ఇంకేటి తిరిగి అన్ని తిరిగి చేసినా సరే ఇదేమో ఇదేమో ఇంకా అట్లాగనే ఉంది. ఆ ఇరవై ఆరో వచనంలో తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. అంటే మరింతగా ఇంకా ఊబిలో కూరుకుపోయింది. ఆమె సమస్య చూడండి, వైద్యుని దగ్గరికి పోతా ఉంటే స్వస్థత కలుగుతా ఉండాలి. ఆమె వైద్యుని దగ్గరికి లేకపోతే ఇంకో ఇంకో వేరే దగ్గరికి పోతా ఉంటే ఏం జరుగుతా ఉన్నదంటే మరింత సంకట పడతా ఉంది. అంటే మరింతగా అనారోగ్యంలోకి పోతుంది. ఇదేంది? వైద్యం వైద్యం చేపించుకుంటా ఉంటే ఆరోగ్యము కుదుట పడాలి, అనారోగ్యము మరింత పెరుగుతుంది వైద్యం చేపించుకుంటా ఉంటే. ఇది కాదు, ఇది కాదు. ఎక్కడన్నా కూటాలు జరిగితే, సువార్త సభలు జరిగితే అక్కడికి పోవాలా, ప్రార్థన చేయించుకోవాలి. అదొక్కటి మాత్రమే సొల్యూషన్, సమాధానం. కాబట్టి తీర్మానించుకుంది గట్టిగా, ఎవడెన్ని చెప్పినా సరే, ఎవరెన్ని చెప్పినా సరే నేను పట్టించుకోను, ఆయన దగ్గరికి పోతా, ప్రార్థన చేయించుకుంటా. నీకు పడదా? పడకపోతే పోయి ఎక్కడో చెట్టు కిందనో లేకపోతే చెట్టు కిందనో పాడుపడిన ఇంట్లోనే ఉండిపోయి, నీకు పడకపోతే నేనైతే పోతా అని ఏమని అడ్డగించేటువంటి వారికి సమాధానం చెప్పి కాదని పోయింది. పోయి ఆమె ఆలోచన, ఆయన వస్త్రాలు ముట్టుకుంటే చాలు. ఆయన స్వస్థత ఎలాంటి స్వస్థత అంటే చనిపోయినటువంటి వారు సైతము లేపబడతా ఉన్నారు. అటువంటి మనుషుని దగ్గరికి పోయి చెయ్యి మీద పెట్టించుకొని వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి తిప్పటం కాదు, ఏదో ఒక మూల చూసి ఆ మూలకి నెట్టెత్తి పోయి ఆ మూల పట్టడం కాదు, ఆయన వస్త్రం ముట్టుకుంటే చాలు, ఆయన వస్త్రం ముట్టుకుంటే చాలు స్వస్థత కలుగుతుంది. ఆ విశ్వాసంతో పోయి పోయి ఏం చేసిందంటే ఆ ఇరవై తొమ్మిదవ వచనంలో వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరంలోని ఆమె ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. తెలిసిపోయింది. ఆమె అనుకుంది, పోయి ఆ మనుషుని వస్త్రాలు ముట్టుకుంటే చాలు స్వస్థత కలుగుతుంది. తెలుసుకొని పోయి ఆ వస్త్రాన్ని ముట్టుకుంటే స్వస్థత కలిగింది. ఇదేలా ఆ ఆకులు నలిపి పొడి చేసి తాగితే కలగల. ఆ అంగిట్లో ఆ గోలు పెట్టుకొని ఆ చుట్టి ఉండ చుట్టి నోట్లో పెట్టుకొని ఒక్క దెబ్బతోటి ఒకటే ఒక్క గుక్క నీళ్ళు పోసుకొని మింగితే లోపలికి పోయేటువంటి అంత వైద్యం తీసుకున్నా సరే తగ్గల. పోయి ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే చాలు, ఆ బాధ శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యము స్వస్థపరచబడ్డది, అనారోగ్యము నుంచి విడుదల పొందుకుంది. వెంటనే ప్రభు వెనక్కి తిరిగి చూస్తాడు. ఎందుకంటే ఆయన శరీరంలో నుంచి శక్తి అనేది బయటికి వెళ్ళింది. ఎలాగే వెళ్ళింది? వెనక్కి తిరిగి చూస్తే వెనక ఆమె ఉంటుంది. ఏమని అంటాడంటే చూడండి, ఆ ముప్పై నాలుగు వచనం, అందుకైన కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పెను. ఆమెతో చెప్తా ఉన్నాడు, బిడ్డ నువ్వు వెళ్ళిపో, నీకు స్వస్థత కలుగుగాక, నీ విశ్వాసం ఉంది చూడు, వచ్చి ప్రార్థన చేపించుకుందాం అనేది కాకుండా వస్త్రము మాత్రమే ముట్టుకుంటే నేను బాగుపడతా అనుకున్నా కదా. పన్నెండు సంవత్సరాలు కాదు, ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా సరే ఆయన ఆయన సన్నిధి అనే ఆలోచన నీకున్నదా? నీకు స్వస్థత ఖచ్చితంగా వస్తుంది. నీ హృదయంలో ఉన్నటువంటి విశ్వాసం ఏంది? ఆయన వస్త్రం ముట్టుకుంటే చాలు నేను స్వస్థత పొందుకుంటా అని నీకుంది. కాబట్టి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, సమాధానంతో వెళ్ళిపో, నీకు ఏ ఆలోచన అవసరం లేదు. ఇక ఎన్ని అంతకుముందు దాకా ఉంది, ఇక్కడకు రాకముందు వరకు ఉన్నది ఆలోచన. ఎప్పుడు తగ్గుతుందో, ఎన్ని సంవత్సరాలు, ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అయిపోతా ఉంది, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎంతగా ఇబ్బంది పడాలనుకుంటా ఉన్నది. ఆ పరిస్థితులు అన్నీ పోయినాయి, నెమ్మదిగా వెళ్ళిపోయాక. ఆమేన్. మన దేవుడు మనకు చెప్తా ఉన్న వాగ్దానం ఏంటంటే ఈరోజు బలమగినటువంటివి, కుంగదీసేటువంటివి, అది అనారోగ్యమైన కనపడనటువంటి శక్తుల బలమైన ఆయన ఒకడు మాత్రమే వాటిని ఆట ఆట ఆడిస్తాడు. ఆమేన్. మన దగ్గరికి రావటానికి కూడా భయపడతాయి. అంతటి దేవుడు ఆయన. ఈరోజు మన వాగ్దానం అదే. డెబ్బై ఏడవ కీర్తన ఆ పద్నాలుగో వచనం, ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు.
ఈ వచనంలో మన ఈరోజు వాగ్దానము, ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడవు నీవే. నిజంగానే సువార్త కూటములలో ఆయన శక్తిని కనపరుచుకుంటా ఉన్నాడు. ఆ స్త్రీ ఎడల ఆయన చూపిన పరాక్రమము కలిగిన ఆయన శక్తి, ఆయన మాత్రమే బలమైన వాటిని అణచగలిగిన దేవుడని తెలియజేస్తా ఉన్నాయి. ఆ స్త్రీ విషయంలో కనపడతా ఉంది. అక్కడ ప్రజలందరూ చూస్తా ఉన్నారు. వీళ్ళిద్దరికీ తెలుసు ఆ సిచ్యువేషన్లో అక్కడ ఏం జరిగింది అనేది. ఆ స్త్రీకి ప్రభువుకి తెలుసు, మిగిలిన వాళ్ళకి తెలియదు. ఆమె వచ్చి ఎంతో చెప్పుకున్నదే లేదు, ఆమె వచ్చి ఎంతో చెప్పుకున్నదే లేదు. ఈయన ఆమె దగ్గరికి పోయి ఏమైంది ఏమైంది చెప్పు చెప్పు అని ఈయన అడిగింది లేదు. వీళ్ళిద్దరికీ తెలుసు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే పక్కనున్న వాళ్ళు ఏందో ఏ ఇల్లు ఈయన ఏం అర్థం కావడం చెప్పనని అనుకుంటా ఉన్నారు. ఆయన ఒకడు మాత్రమే గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. ఆ మహోన్నతునికి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మీ పాదముల చెంత చేరి ప్రార్థిస్తూ ఉండగా ఆశ్చర్య కార్యములను అద్భుత క్రియలను జరిగించువాడవు. మనుషులలో ఉన్నటువంటి బలమై ఉన్నటువంటి అనారోగ్యమును, బలమై ఉన్నటువంటి శక్తులను, బలమైనటువంటి లోకపు ప్రభావమును, ఆశ్చర్య కార్యములను, అద్భుత క్రియలను, సాహస కార్యములను జరిగించేటువంటి నీ బాహుబలము చేత తండ్రి నీ వద్దకు వచ్చినటువంటి నీ బిడ్డలందరి విశ్వాసమును కాపాడి అయ్యా వారి విశ్వాసమునకు తండ్రి నీ కృపను కనపరిచి వారు ఉన్నటువంటి బలమై ఉన్నటువంటి అయ్యా లోకపు ప్రతి పరిస్థితిలో నుంచి వారిని విమోచించమని, వారిని పట్టుకున్నటువంటి ప్రతి బలమై ఉన్నటువంటి పరిస్థితులు తండ్రి నీ శక్తి చేత విడిపించబడినట్లు, వారి స్వస్థత పొందుకున్నట్లు, నీ పరలోకపు శక్తి చేత విమోచించబడినట్లు మీ దక్షిణ హస్తమును చాపి కృప చూపమని ఈ మనవులు మీ పాదముల యొద్ద ప్రతిష్ఠించి యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.